నేను యేసు ప్రభు నమ్ముకోక మునుపు చివరస్తలో కూర్చొని, రచ్చబండ కాడ చివరస్తలో కూర్చొని, చేతులలో ఈయన గులకరాలు పట్టుకొని కాలేజీకి వెళ్తున్న అమ్మాయిలను గులకరాలతో కొట్టేది. నా తల్లి లాంటి వాళ్ళు రోడ్డు పన్ను వెళ్తుంటే పాపపు చూపులు, పాపపు పాటలు, పాపపు మాటలు మాట్లాడేది. కానీ యేసు ప్రభు నమ్ముకున్నాక నా చూపు మారింది, నా మాట మారింది, నా పాట మారింది. మారిందా మారలేదా? కొంతమంది మారరు, కొంతమంది మారరు. చర్చిలు ఉన్నంతసేపు కుందేలు పిల్లలు, బయటికి వెళ్తే పంది పిల్లలు. చర్చిలు ఉన్నంతసేపు పావురాలు, బయటికి వెళ్తే కాకులు. వాస్తవం, దెబ్బకు దెబ్బ, మాటకు మాట. కొంతమంది మారరు. చర్చిలు ఉన్నంతసేపు చచ్చినట్టుంటే బయటికి పోయి తోకాడిస్తాయి. చర్చిలు ఉన్నంతసేపే చచ్చినట్టుకుంటాయి, బయటికి పోయి తోకాడిస్తాయి. ఇంకా నీ పాత రోత జీవితాన్ని ఏసైకి ఇవ్వకపోతే ఈ రాత్రి ఏసైకి ఏసై కొత్త జీవితం ఇస్తాడు. నువ్వెంత తుప్పు పట్టిపోయినా, ఎన్ని సొట్టలు పడ్డా, నువ్వు పాపమనే రొచ్చులో ఎంత దొల్లినా ఏసైకి ఏసై కొత్త జీవితం ఇస్తాడు. వీడు పాత బకెట్ తీసుకొని ఏ బకెట్ ఇచ్చిండు? నీ పాత రోత జీవితాన్ని ఏసైకి ఇస్తే ఏసై ఏ జీవితం ఇస్తాడు? ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు.